Hi friends, good morning. ఈరోజైతే ఈ వ్లాగ్ ఒక డైలీ వ్లాగ్లో ఉంటుంది. ఎలా అంటే ఇది నేను దీంట్లో ఫస్ట్ డుండీకి నేను పాస్తా చేశాను. పాస్తా అయితే స్టార్ట్ అయింది, రెడీ అవుతుంది పాస్తా అయితే. మార్నింగ్ మార్నింగ్ వాడికి బాక్స్ పెట్టాలి కదా, సో దానికని చెప్పి నేను వైట్ పాస్తా చేస్తున్నాను. సో ఈ రెసిపీ మీకు ఇంకోసారి నేను షేర్ చేస్తాను, ఎందుకంటే నేను స్కూల్ టైం హడావిడిలో నేను బాక్స్ పెట్టడానికని చెప్పి ఇలా ఫాస్ట్గా చేశాను. పాస్తా అయితే నేను వాడికి బాక్స్లో పెట్టాను అనమాట. సో ఈరోజు లెగడం కూడా చాలా లేట్ అయిపోయింది. సో వ్లాగ్స్ కూడా నేను చేయడానికి చాలా కష్టపడుతున్నాను, ఎందుకంటే వాడితో అస్సలు కుదరట్లేదు. సో స్కూల్ టైమింగ్స్, అలాగే ట్యూషన్ వచ్చి రాగానే మళ్ళీ స్కేటింగ్, ఇవన్నీ కూడా వాడు చాలా బిజీ అయిపోయాడు అనమాట ఈ సమ్మరు. సో అందుకని నాకు టైం అసలు కుదరట్లేదు, ఎందుకంటే స్కూల్కి మార్నింగ్ వెళ్తాడు, మార్నింగ్ 1 కల్లా వచ్చేస్తాడు, మళ్ళీ ఆఫ్టర్నూన్ 1 కల్లా వచ్చేస్తాడు. 1కి వచ్చిన దాకా మళ్ళీ 3 o'clock ట్యూషన్కి వెళ్ళిపోతాడు. ట్యూషన్ అయిపోగానే మళ్ళీ 3 to 4:30 ఇంటికి వస్తాడు. తర్వాత 3 to 4:30 వచ్చి 4:30కి మళ్ళీ స్కేటింగ్కి వెళ్ళిపోతున్నాడు. సో వాడికైతే అసలు ఖాళీ ఉండట్లేదు. తర్వాత స్విమ్మింగ్ క్లాస్ అని చెప్పి అదని వాడికి అసలు ఉండడానికి కూడా టైం ఉండలేదు. సో అందుకని నేను వ్లాగ్స్ చేయడానికి కుదరట్లేదు. సో నేనైతే బాక్స్లో డైలీ ఒక ఫ్రూట్ అయితే పెడతాను. సో అదేంటంటే యాపిల్ పెడతాను. డైలీ యాపిల్ ఆర్ పప్పాయ రెండిట్లో ఏదో ఒకటి తీసుకెళ్తాడు. సో ఇలా అయితే నేను బాక్స్ ప్రిపేర్ చేసాను. సో ఇలా బాక్స్ ప్రిపేర్ చేయగానే ఈరోజు ఏంటంటే నేను మీకు ఒక స్పెషల్ చూపిస్తున్నాను. స్పెషల్ అంటే స్పెషల్ ఏం కాదు, ఎప్పుడు చేసుకునేది, కాకపోతే ఇంకోటి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది ఏంటంటే చామదుంపలు అనమాట. దీన్నే ఇంగ్లీష్లో కొల్కాసియా అంటారు కదా, సో అదనమాట చామదుంపలు. ఈ చామదుంపలతో మనం పులుసు చేసుకుంటాం కదా, ఆ పులుసులో నేను ఇప్పుడు వెరైటీగా చెప్తున్నాను, కొంచెం స్పెషల్గా చేస్తున్నాను అనమాట. సో అందరూ పులుసు చేసుకోవడం కామన్, కానీ కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చేసుకుంటారు, కొంతమంది కొన్ని కొన్ని ఐటమ్స్ వేసుకుంటారు. నేనైతే ముందు చామదుంపల్ని బాగా మంచినీళ్ళతో కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత దాన్ని కుక్కర్ పెట్టేశారనమాట. మామూలుగా ఉడకపెట్టుకుంటే చాలా టైం పడుతుంది. సో అందుకని చెప్పి నేను ఉడకపెట్టుకున్నాను. వాటర్ వేసేసి తర్వాత 4 విజిల్స్ 5 విజిల్స్ అయితే నేను చామదుంపలు వేసేసాను. సో చూసుకోండి, చామదుంపలు కొంచెం మెత్తగా గట్టిగా ఉంటాయి కదా, సో దాన్ని బట్టి మీరు విజిల్స్ వేసుకోండి. సో తర్వాత అయితే నేను ఎగ్స్ని అయితే బాయిల్ చేసాను. సో ఎగ్ని అయితే ఇలాగ బాయిల్ చేసాను అనమాట. సాల్ట్ వేసి బాయిల్ చేశాను. సాల్ట్ వేసి బాయిల్ చేయడం వల్ల ఏంటంటే మన తొక్కలు ఈజీగా వచ్చేస్తాయి. సో ఇలా సాల్ట్ వేసి బాయిల్ చేసాను. తర్వాత నేను కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసాను. ఫస్ట్ ఏంటంటే గుడ్లు మనం వేగించేసుకోవాలన్నమాట. ఇలా టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఎగ్స్ని మట్టుకి అందులో వేసేసాను. ఎగ్స్ని ఇలా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎలా అంటే మనకి ఎర్రగా రావాలన్నమాట, కొంచెం గోల్డెన్ బ్రౌన్ అలా వచ్చేదాకా కూడా మనకి ఎర్రగా అయిపోతాయి. ఎలా అంటే మనం కలర్ వేసిన వాటిలా కూడా అయిపోతాయి అన్నమాట. సో అలాగే మనం బాగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవడం వల్ల అంటే కొంచెం టేస్ట్ దిగుద్ది అనమాట. అదే ఆయిల్లోనే మనం తర్వాత కర్రీ కూడా చేసుకుంటాం. సో ఇలాగ మనం మొత్తం అంతా కూడా ఆయిల్లో ఇలాగా కలుపుకోవాలి. కొంచెం ఈ పులుసు టేస్ట్ ఎలా వస్తుందంటే కొంచెం చేపల పులుసు టేస్ట్లో వస్తుంది. సో ఇలా అయితే మనం బాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎగ్స్ని ఇలాగా చేసుకోవాలి. తర్వాత వచ్చి చామదుంపలను కూడా అలాగే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చామదుంపలను కూడా ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చామదుంపలను కూడా అలా మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా మనం గరిటెతో తిప్పకూడదు. మామూలుగా మనం ఒక క్లాత్ తీసుకొని క్లాత్తో గిన్నె పట్టుకొని అటు ఇటు కలిపేలాగా, కదిలేలాగా, కలిసిపోయేలాగా మనం కలుపుకోవాలన్నమాట. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. అలాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం వాటిల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగా పట్టుకొని దాన్ని ఫ్రై ఇలా తిప్పుతూ తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. గరిటెతో చేసుకుంటే మటుకి ఊడిపోతుంది. సో తర్వాత వచ్చి ఆయిల్ వేసిన తర్వాత నేను అందులోనే కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర వేసిన తర్వాత దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అలాగే తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకొని తర్వాత ఆనియన్ అలాగే టమాటా పీసెస్ అనమాట. నేను ఒక ఆనియన్ ఒక టమాటా పీస్ తీసుకున్నాను. ఒక టమాటా తీసుకున్నాను. తీసుకొని వీటిని కట్ చేసుకున్నాను స్మాల్ పీసెస్. సో అలా కట్ చేసుకున్న తర్వాత వాటిని బాగా ఎర్రగా వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసుకొని నేనైతే సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈరోజైతే చాలా చాలా హడావుడి, చాలా చాలా టెన్షన్ పడ్డానండి. ఎంత టెన్షన్ అంటే అసలు నిజంగా మామూలు టెన్షన్ కాదు. అసలు నిజంగా ఇవాళ పొద్దున లేచి ఏం మొహం చూసానా అనిపించింది. అలా అనుకుంటాం కదా, అలా అనిపించింది నిజంగాను. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి టెన్షన్గానే అయ్యింది. ఎందుకో నాకు డౌట్ కూడా వచ్చింది ఇవాళ స్కూల్కి ఎందుకు పంపిస్తున్నానని. సో మీకు నేను వ్లాగ్లో అయితే నేను చెప్తున్నాను దాని గురించి. సో తర్వాత వచ్చి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా దంచుకున్నాను. దీనికి ఏంటంటే మనం మిక్సీలో వేసుకోకుండా ఇలాగ దంచుకుంటేనే సరిపోతుందనమాట. ఇలా బాగా కచ్చా పిచ్చగా దంచుకోవాలన్నమాట. దంచుకున్న దాన్ని మనం దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలాగ ఉన్న దాన్నే మనం యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పేస్ట్ కింద అయితే చేసుకోకూడదు. పేస్ట్ కింద చేసుకుంటే ఏంటంటే అది ఒక గ్రేవీ కింద వచ్చేస్తుంది. సో ఇలా వేసుకుంటే మనకి తాలింపు కింద బాగుంటుందన్నమాట. సో ఇలాగైతే మనం బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం అలాగా ఫ్రై చేసుకుంటానే ఉండాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఉండే వరకు మూత పెట్టుకోవాలి. కాసేపు లిడ్ పెట్టుకున్న తర్వాత అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. పచ్చిమిర్చి మీకు కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ స్పైసీని అవాయిడ్ చేస్తాను కాబట్టి నేను ఎక్కువ స్పైసీ అయితే వేయలేదు. మామూలుగానే నేను గరం మసాలా అవి యాడ్ చేసుకుంటాను కానీ ఈ మట్టికి యాడ్ చేయను. సో తర్వాత వచ్చి లైట్గా కారం వేసుకున్నాను. కారం వేసుకొని ధనియా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను.
కారం, ధనియా పౌడర్ రెండు వేసి బాగా కలిపాను. మీకు ఇలా వేసేటప్పటికే కొంచెం మనకి ఫ్లేవర్ అంటూ దిగిపోతుంది. ఈ లోపల చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు నానబెట్టుకొని చింతపండును గుజ్జు తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత వచ్చి వేగించిన చామదుంపల్ని అందులో వేసేయాలన్నమాట. మనం వేగించిన చామదుంపలు, కోడిగుడ్లు అవన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇది కూడా చూడండి, చాలా జాగ్రత్తగా ముక్క విడవకుండా చాలా జాగ్రత్తగా దీంట్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం లెందీ ప్రాసెస్గా ఉన్న మటుకి చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు పోసేయాలి. నేను ఇందులో చూపించలేదు. చింతపండు పులుసు పోసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత కొత్తిమీర బాగా కడిగిన కొత్తిమీరని బాగా పైన వేసుకోండి. వేసుకొని బాగా మరిగేంత వరకు కూడా పులుసుని ఇలా ఉంచుకోవాలి. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అన్నా బాగా మరగాలన్నమాట. తర్వాత మనకి పులుసు అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో ఒక నేను వైట్ రైస్ అయితే చేశాను. ఇప్పుడు వైట్ రైస్, వేడి వేడి వైట్ రైస్ని మనం కంచంలో పెట్టుకొని, అలాగే కొంచెం దీనికి నేను సైడ్ డిష్గా ముద్దపప్పు చేశాను. సో ఇప్పుడు చూడండి, ఇలా వేడివేడి అన్నాన్ని ఇలా వేసుకొని దాంట్లోనే మన ముద్దపప్పును కూడా వేసుకుందాం. ఇక్కడ రైస్ కూడా బాగోదండి ఢిల్లీ సైడ్, కానీ అప్పుడప్పుడు జరుగుతుంది మన సోనా మసూరి, చాలా బాగుంటుంది. ఆ రైస్ ఉన్నప్పుడు నేను ఎక్కువ బుక్ చేసేస్తూ ఉంటాను. సో ఇది వచ్చేసి తర్వాత నెయ్యి వేసుకుంటాను. వేడి వేడి అన్నంలో ముద్దపప్పు వేసుకుని అలా నెయ్యి వేసుకుంటే భలే ఉంటుంది కదండి, ఆ టేస్టే వేరనుకోండి. తర్వాత వచ్చి చామదుంపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్, అలాగే బెల్ సింబల్ నొక్కోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి, అవసరమైతే కామెంట్ కూడా చేయండి, నో ప్రాబ్లం. మీ కామెంట్స్ బట్టే కదా నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా మటుకు చేయగలను కదా. మీరు ఇచ్చే సజెషన్స్ అలాగే మీరు ఇచ్చే రివ్యూస్ బట్టే నేను ఎలా చేయాలి ఏంటని నేర్చుకుంటాను. సో స్లోగా వీడియోస్ అయితే చాలా లేట్గా వస్తాయి, దానికి నేను సారీ చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి నేను చెప్పాను కదా చాలా కంగారు పడ్డాం, చాలా భయపడ్డామని. ఏం లేదండి, మొన్న ఢిల్లీ స్కూల్స్లో చాలా స్కూల్స్లో మెయిల్ వచ్చింది బాంబ్స్ పెట్టామని చెప్పి. సో మేము అందుకని చెప్పి డుండి స్కూల్కి అయితే మేము వెళ్తున్నాము. వాళ్ళు స్కూల్ వాళ్ళు కాల్ చేశారు, మీ బేబీని వచ్చి మీరు తీసుకెళ్ళిపోండి, మీ కిడ్స్ని మీరే తీసుకోండి, మేము బస్ కూడా మేము ఆ రోజు పంపించమని చెప్పి. అందుకని చెప్పి హడావుడి హడావుడిగా బయలుదేరి ఇలాగా స్కూల్కి వెళ్ళాం. చాలా నిజంగా చెప్పాలంటే చాలా ప్యానిక్ అయ్యామండి. ఎందుకంటే స్కూల్లో బాంబు పెట్టారని చెప్పి ఇలా మెయిల్ వచ్చిందని చెప్పి న్యూస్లో చూసాం. తర్వాత వచ్చి స్కూల్ నుంచి కాల్ వచ్చేటప్పటికి మాకు కాళ్ళు చేతులు ఆడలేదు. అసలు ఎంత ఫాస్ట్గా వెళ్ళామంటే అసలు రూట్స్ కూడా ఖాళీ లేవు. ఎందుకంటే అన్ని స్కూల్స్ పిల్లల్ని వాళ్ళు పంపించేస్తున్నారు, అందుకే పేరెంట్స్ కూడా తీసుకొస్తున్నారు. సో తర్వాత వచ్చి డుండి ఇలాగ తర్వాత ఐస్ క్రీమ్ కావాలని చెప్పి పరిగెట్టాడు. ఆ రోజు వాళ్ళ స్కూల్లో కూడా ఏదో ఒక ఫెస్ట్ జరుగుతుంది, సో అందుకని అవన్నీ పెట్టారు. సో మొత్తానికైతే డుండిని అయితే మేము పికప్ చేసుకున్నాం. పికప్ చేసుకొని ఇంటికైతే తీసుకెళ్ళాం జాగ్రత్తగాను. తర్వాత రోజు స్కూల్ మామూలుగా వాళ్ళు కామన్గా పెట్టేశారు. సో ఎవరు చేశారో కానీ చాలా డేంజరస్గా ఫీల్ అయ్యాం. Thanks for subscribing అండి.